వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. జగదేక వీరుడైనటువంటి అర్జునుల వారి పాదపద్మాలకి, జగద్గురువైనటువంటి శ్రీకృష్ణ పరమాత్మ యొక్క పాదపద్మాలకి నమస్కారం చేస్తూ, మీ వంశంలో ఎవరికైనా పితృదోషాలున్నాయా? మీరు ఎవరికైనా జాతకం చూపిస్తే పితృదోషాలున్నాయని మీకు ఎవరైనా చెప్పారా? మీ ఇంట్లో ఎవరైనా పెద్దవాళ్ళు, పిల్లలు మాయమైపోయారా? ఎక్కడికన్నా పారిపోయారా? ప్రేమ వివాహాలని చెప్పి ఎలూప్మెంట్లు జరిగినాయా? జీవితంలో స్థిరత్వం లేదని చెప్పి కుమిలిపోతున్నారా? ఎన్ని పూజలు చేసినా, ఎన్ని వ్రతాలు చేసినా సంతానం కలగడం లేదని వాపోతున్నారా? భార్యాభర్తల మధ్య పెద్ద పెద్ద ఫంక్షన్ హాళ్ళు తీసి పెళ్లి చేసి, పెద్ద పెద్ద పార్టీలు ఇచ్చి పెళ్లి చేస్తే ప్రీ వెడ్డింగ్లు, తర్వాత ప్రీ శోభనాలు, ఇలాంటివన్నీ కూడా చేసి హుందాగా బ్రహ్మాండంగా చేసేసాం మరి అనుకుంటే, మరి అటువంటి దంపతులు విడిపోతున్నారు అని ఎవరినన్నా మీ వంశంలో ఉన్నారా? వీటిలన్నిటికీ కారణం ఏంటో తెలుసా? పితృదోషం. అలాగే ఆర్థికంగా మేము డెవలప్ కావడం లేదండి గురువుగారు, మేము ఎక్కడ వేసిన గొంగళ అక్కడే ఉందండి, మా ఎదురింటోడు పక్కింటోడు పైకి వెళ్ళిపోతున్నారండి, తెగ సంపాదించేస్తున్నారండి, మేం మాత్రం అలాగే ఉండిపోయామండి, ఏం చేసినా కలిసి రావడం లేదండి. అలాగే మాకు ఉద్యోగం రావడం లేదండి, ఉద్యోగం వచ్చిన తర్వాత అప్పుల బాధల్లో ఉండిపోయామండి, అప్పులు తీరడం లేదండి, ఎంత తీర్చినా మొత్తం జీతం ఖర్చు అయిపోతుందండి. ఇలాంటి అన్ని సమస్యలకి పరిష్కారం పితృదోషం. ఈ పితృదోషాలనేవి ఎలా వస్తాయో మనకు తెలుసా? మీ బంధువుల్లో ఎవరైనా, మీ పితృ పూర్వీకులు ఎవరైనా యాక్సిడెంటుల్లో మరణించారు అనుకుందాం, అసలు శవమే దొరకలేదు, మరి వారికి కర్మలు ఎలా చేస్తారండి? అంత్యక్రియలు ఎలా చేస్తారు మీరు? కరోనా వచ్చింది రెండు వేల ఇరవైలో, పటపటా రాలిపోయారు జనమంతా. భార్యలనే భర్త శవాల దగ్గరికి వెళ్ళనివ్వలేదు. కొడుకు పిండం పెట్టడానికి శ్మశానానికి వెళ్ళడానికి గజగజలా వణికిపోయాడు.
పంతులు చక్కగా యాఫ్రాన్లు వేసుకొని మాస్కులు వేసుకొని ఒక్కొక్క పంతులు రెండేసి కోట్లు, డేర్ అండ్ డాషింగ్ హీరోస్ అన్నమాట పంతుళ్ళు. మరి ఆ టైంలో ప్యాకేజ్ చనిపోయిన దగ్గర నుంచి మొత్తం భోజనాల వరకు పదకొండు రోజులు పన్నెండు రోజుల ప్యాకేజ్ ఐదు లక్షలు పది లక్షలు. మరి వీళ్ళ ప్యాకేజీలు చూసి భయపడిపోయి మీ పితృ దేవతలకు మీరు పిండాలు పెట్టడం మానేశారా? అవును, నిజమే. సెన్సస్ మనం తీస్తే, సర్వే మనం చేస్తే పిల్లలంతా కూడా సగం మందికి పిండాలు ఎందుకు పెట్టట్లేదో తెలుసా? కేవలం పంతులు గారులే. కొంతమంది మిగతా ఫిఫ్టీ పర్సెంట్ పిసనార్తనాల వల్ల పిల్లలు పెట్టకపోతే, అరే మేము లండన్లో సంపాదిస్తున్నాం, అమెరికాలో సంపాదిస్తున్నాం, ఇంకా చచ్చిపోయిన తర్వాత ఏంటి అని చెప్పేసి పదివేల రూపాయలు పంతులకి ఇవ్వడానికి గజగజ వణుకుపోతారు. సాఫ్ట్వేర్ ఇంజనీర్లు, డాక్టర్లు, బాగా సంపాదించిన వాళ్ళు. ఎందుకు ఇంకా శవం అంతా అయిపోయిన తర్వాత వృధాగా ఖర్చు పెట్టడం అని ఏదో నామమాత్రంగా జరగాలి కాబట్టి ఏదో చేసేస్తున్నారు. మరి మిగతా ఫిఫ్టీ పర్సెంట్ వాళ్ళకు మనసు ఉంది. వాళ్ళు ఏ ఉద్యోగాల్లో చేసినా, చిరు ఉద్యోగాల నుంచి సాఫ్ట్వేర్ ఉద్యోగాల దాకా ఏ ఉద్యోగాలు చేసినా వీళ్ళు కూడా పెట్టట్లేదు పిండాలు. దీనికి కారణం ఏమిటో తెలుసా? కేవలం పంతుళ్ళు, అపరకర్మలు చేసే పంతుళ్ళు, కొంతమంది స్వార్థపరుల వల్ల. ప్యాకేజీలు కావాలా మీకు? ప్యాకేజీలు చనిపోయిన తర్వాత రెండు లక్షల నుంచి పది లక్షల ప్యాకేజీలు కావాలా మీకు? ప్రేతాత్మలను భయపెడతారు జనాల్ని. మరి పితృదేవతలంతా కూడా శాపాలు, తాపాలు, పదాలు మాత్రం బాగా నేర్చుకున్నారు. తాపాలు శాపాలు మారిపోతాయి, ప్రేతరూపాలు పితృరూపాలు పితృదేవతల రూపాలుగా మారిపోతాయని చెప్తారు. మరి తెలియదా మీకు? ముందు మీరు మీ పితృదేవతలకు చేస్తున్నారా ఐదు లక్షల ప్యాకేజీతో? సర్వే చేద్దామా? ఎందుకయ్యా? వీరబ్రహ్మేంద్ర స్వామి వారు చెప్పారు, ఏమండి పండితులారా ఏమంటారు మీరేమంటారు? ఎందుకు కట్టుకుపోతారా ప్యాకేజీలు ప్యాకేజీలతో? రెండు కోట్లు సంపాదించిన పంతులు, నాకు తెలిసిన పంతులు, అపరకర్మ పంతులు, హార్ట్ అటాక్ వచ్చేసింది. అసలు దేవతలే లేరు, దేవుళ్ళ గురించి చెప్పనటువంటి వాళ్ళు వాడు గురువే కాదు, డబ్బుల గురించి చెప్పనటువంటి వాడు గురువే కాదు, ఓన్లీ డబ్బు గురించి డబ్బు గురించి డబ్బు గురించి చెప్పేవాడే గురువు అని చెప్పినవాడు చాలామంది అనంతలోకాలకు వెళ్ళిపోయారు.
మీరు చేయాల్సినటువంటి క్రియ చేయండి. ఇంకో బ్యాచ్ ఉంది, పంతుల బ్యాచ్, గోకర్ణంలోనే చేయాలా. ఇంకో బ్యాచ్ ఉంది, కన్నడ పంతులే చేయాలా. ఎవరు చెప్పారా మీకు శాస్త్రం? కన్నడలో కన్నడ పంతుల చేత చేయాలని ఎవరు చెప్పారు మీకు? గోకర్ణ క్షేత్రంలో స్థాన పురాణాలు ఉంటాయి, ఎందుకు ఇన్కార్పొరేట్ చేస్తారు మీరు ఇవన్నీ? క్షేత్ర మహిమ ఉంటుంది. అయితే గోకర్ణంలో ఉన్న పంతులు మీరంతా తీసుకెళ్లి ప్యాకేజీలు కమిషన్లు మాట్లాడుకొని అక్కడే చేయాలా? చేస్తే మీకు వాళ్ళ వాళ్ళకు ఒక ఎనభై వేల రూపాయలు, నేను చూశాను గోకర్ణంలో, ఎనభై వేల రూపాయలు తక్కువ కాకుండా, లక్ష రూపాయలు తక్కువ కాకుండా ప్రతి మనిషికి వాళ్ళు ప్యాకేజీలతో చేస్తున్నారు. సిగ్గులేదు మీకు జనం చేయించుకునే జనానికి కూడా? పైపెచ్చి మోక్షనారాయణ బలి పూజ, నారాయణ బలి పూజ అని మీరు చెప్తారు. శూద్రులు మీరు, శూద్రులైనటువంటి మీరు మరి పంతులు ఏదో పాపం వాళ్ళ పొట్టకుట్టు కోసం చెప్పుకుంటుంటే మీకేదో పెద్ద శాస్త్రం తెలిసినట్టు నారాయణ బలి పూజ అండి, మోక్షనారాయణ బలి పూజ గోకర్ణంలోనే చెయ్యాలా, తర్వాత ఎక్కడది నాసిక్లోనే చేయాలా, త్రయంబకేశ్వరంలోనే చేయాలి. శాస్త్రాలు చదివేశారు మరి మీరు. గురువులు లేరు, ఆ పంతులు వాళ్ళు ఎవరయ్యా? పంతుళ్ళు, పంతులు వేరు, పండితులు వేరు. Don't you know the difference? రా అప్చెప్పించుకుంటా, పండితులు రండి అప్చెప్పించుకుంటారు ఒక్కొక్కరిని పంతుల్ని. తప్పు. వచ్చినటువంటి క్రియ కోసం ఎవరైతే వాళ్ళ నాన్నల మీద ప్రేమతో, వాళ్ళ తండ్రుల మీద, వాళ్ళ తాతల మీద ప్రేమతో వస్తే రీజనబుల్గా చేయండి, తీసుకోండి, మీ ఉపాధి కోసం తీసుకోండి. శాస్త్రాలను కనుక మార్చేసిన, శాస్త్రాలు మీకు అనుకూలంగా మార్చేసిన ఊరుకోదు సమాజం. జనం అంతా కూడా అలాగే తయారయ్యారు, పిసనారి పిసనారులు అయిపోయారు. అనాథ పిల్లలకు పెట్టరు, ఈ యొక్క సాధువులకు పెట్టరు, వికలాంగులకు పెట్టరు, పేదవారికి పెట్టరు. కపట బ్రాహ్మణ, కపట జ్యోతిష్కుల, కపట మంత్రగాళ్ళు వచ్చి జరిపిస్తే మాత్రం లక్షల రూపాయలు ఇస్తారు. పితృదేవత పితృలోకాలకు వెళ్ళడం కాదు మీ పితృ మీ యొక్క దే పూర్వీకులు. అనాథలకు పెట్టిన వాళ్ళు మీరే మీరు ఏం చేస్తారు? డబ్బులు తీసుకెళ్ళి మీరు కట్టకట్టుకెళ్తారు. రేపు మీకు ప్రే మీ శరీరాలకి మీకు పిండాలు పెట్టేవాళ్ళు ఉండరు నాయన. కఠినంగా చెప్పేవాడే నిజమైన గురువు. స్మూత్గా మెత్తగా నేను చెప్పగలను. మీ శ్రేయస్సు కోరేవాడిని కాబట్టి గట్టిగా చెప్తున్నాను. ఇవన్నీ కూడా ప్రేత కర్మలు, ప్రేత ఆత్మలు, ఇవన్నీ కూడా కర్మలు, ఇవన్నీ చేసుకోవాలి. శాస్త్రం చేసుకోమనే చెప్తుంది. అయితే డబ్బులు దొబ్బమని చెప్తుంది ఆ శాస్త్రం? పదిహేను లక్షలు తీసుకోమని చెప్తుంది ఆ శాస్త్రం? గోకర్ణంలో చెప్పమని ఏ శాస్త్రం చెప్తుంది? పురాణాల గురించి చెప్పొద్దు నాకు. రీసెర్చ్ రీసెర్చ్ పేరుతో బోల్డు మంది చెప్తారు, రీసెర్చ్ మేము చేసాం, రీసెర్చ్ మేము చేసామని. తాళపత్ర గ్రంథాలు ఉంటాయి మా దగ్గర. ఆర్కియాలజికల్ డిపార్ట్మెంట్కి ఆన్ అఫీషియల్ డ్యూటీ వెళ్తాం మేము. ఏది ఇన్కార్పొరేటెడో, ఏది ఒరిజినల్లో, ఏది ఇన్కార్పొరేటెడ్ మా మధ్యలో కుదించారో తెలుసు నాకు. నేను ఒక ప్రొఫెసర్ని.
ప్రజలంతా కూడా జాగ్రత్తగా ఈ యొక్క కర్మల్ని, పితృకర్మలు చేయాలి, పితృదేవతల రుణాలు తీర్చుకోవాలి. కేవలం పిండాలు పెడితేనే కాదు, కేవలం పేద ప్రజలకు మీరు చేస్తేనే పోతుంది పితృలోకాల నుంచి. అలాగే కేవలం అనాథ పిల్లలకి దానం చేసినంత మాత్రాన మీ మీ ప్రేతాత్మలు, మీ పూర్వీకుల ప్రేతాత్మలు పితృలోకానికి వెళతాయి. సాధువులకి, అనాథ పిల్లలకి, వికలాంగులకి, అవసరాల్లో ఉన్న వాళ్ళకి సేవ చేస్తే మాత్రమే వెళ్తాయి పిండాలు. అంతేకాని పిండాలు గోధుమ పిండి పిసికేసి, బియ్యం పిండి పిసికేసి పంతులకు రెండు లక్షలు ఐదు లక్షలు ఇచ్చేసి మంత్రాలు నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్ర్యంబకాయ త్రిపురాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః వెళ్ళిపోద్ది అనుకున్నారా? బీ కేర్ఫుల్, జాగ్రత్తగా చేయండి. అనాథలు వచ్చి అడిగినప్పుడు మీరు అసహించుకుంటారా? పేదవారు వచ్చి అడిగినప్పుడు మీరు విసుక్కుంటారా? మట్టి మసైపోతారనమాట. సాధువులు అడిగినప్పుడు మీరు విసుక్కుంటారా? పేదవారి, అనాథలు, బీ కేర్ఫుల్. ఎన్ని పితృకర్మలు చేసినా సరే మీకు సంతానము కలగదు, పైకి రారు. ఆ తర్వాత అనాథ అనాథ సేవలు చేయనప్పుడు మీరు ఎందుకయ్యా మీరు వాళ్ళు శాస్త్రాలు వక్రించి చెప్తారు. వాళ్ళు పిండాలు పెట్టేస్తే అని. క్రైస్తవులకు ఎలా వస్తుంది? పిండం పెడుతున్నారా క్రైస్తవులు? ముస్లిమ్స్ పిండాలు పెడుతున్నారా? అంటే హిందూ ధర్మశాస్త్రంలో మాత్రం గోకర్ణంలో వాళ్ళు చేస్తేనే వద్దా? యాక్సిడెంట్ చేస్తే ముస్లిం డాక్టర్ చేయడా? క్రిస్టియన్ డాక్టర్ చేయడా? సో కాస్త విజ్ఞప్తి ఆలోచించండి. శంకరాచార్యుల వారు చెప్పారా? రామానుజాచార్యుల వారు చెప్పారా అనాథలకు చేయొద్దు, సాధువులకు చేయొద్దు, గోకర్ణంలో చేయండి అని చెప్పాడా శంకరాచార్యుల వారు? కాబట్టి ఇవన్నీ కూడా కపట బ్రాహ్మల, కపట జ్యోతిష్కుల, కపట మంత్రగాళ్ళ మాయాజాలం. మందమతులు శూద్రులు, వాళ్ళ వెనకాలే వెళ్ళి బ్రాహ్మణులు చెప్పిందే నేను వింటా, బ్రాహ్మణులు చెప్పిందే వింటా, బ్రాహ్మణులు చెప్పిందే వింటా, విను ఎవరొద్దన్నారు? పితృదేవతల పేరెత్తొద్దు, మళ్ళీ పితృదోషాల పేరెత్తొద్దు. మీకు గురువులు వద్దప్పుడు. మా బాబాయ్ గారు గణపతి శాస్త్రి గారు, సామర్లకోట గణపతి శాస్త్రి గారు, ఎందుకమ్మా ఎన్టీ రామారావు వచ్చేలా చేతులు కట్టుకునేవాడు మా ముందు. మరి ఎందుకు ఈ పితృదోషాల నుంచి ఏ విధంగా తప్పించుకోవాలి? గురువు ఆశీస్సులుంటేనే, జగద్గురువుల ఆశీస్సులుంటేనే పితృదోషాల నుంచి మీ పూర్వీకులు ట్రాన్స్ఫర్మ్ అవుతారు. నేను చెప్పిన డైలాగులు చెప్పేస్తున్నారు ప్రతి ఒక్కడు. Law of conservation of energy, sound waves, sound vibes, positive vibes, negative vibes, మా తెలీదా? కాబట్టి ఈ యొక్క పితృదోషాల నుంచి ఎలా తప్పించుకోవాలా, ప్రేత శాపాన్ని, తాపశక్తిని, ప్రే ప్రేతాత్మలుగా ఉన్నటువంటి వాళ్ళని పితృదేవతలుగా ఎలా మార్చాలి, వాటి యొక్క ప్రభావాలు ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో మనకి ద్వాదశ రాశుల వారికి మనం ఒక సంవత్సరం గురించి చెప్పుకుంటే చాలులే, అది ఎలా ఉంటాయి ద్వాదశ రాశుల వారికి విడివిడిగా మనం చెప్పుకుందాం. కన్యారాశి. ఈ కన్యారాశి వారి అందరికీ కూడా భార్యాభర్తల మధ్య ఫైటింగ్, దానికి అంతులేని కథ ఇది. దీనికోసం వేరే వేరేలో ఊర్లలో ఉండడం, వేరే వేరే ఇళ్లల్లో ఉన్నటువంటి వాళ్ళు సపరేట్గా ఉండడం, ఇలాంటివన్నీ కూడా జరుగుతున్నాయి. ఈ భార్యాభర్తల మధ్య ఫైటింగ్లు ఇట్లన్నిటికి కారణం కూడా పితృదోషమే, అందులో ఏమాత్రం డౌట్ లేదు. నూనె దేవుడికి దీపం పెట్టడానికి నూనె ఎక్కువ వేసాడని పెళ్ళానికి విడాకులు ఇచ్చేసాడు మహానుభావుడు, మా గురువుగారు అబ్బాయి ఒకడు. ఇది సత్యంగా చెప్తున్నాను నేను. బులుసు ఉదయ భాస్కరం గారు అబ్బాయి, పెద్ద అబ్బాయి, రాజానగరం మాస్టర్ గారు. కేవలము నూనె రోజుకు దేవుడికి పెట్టేది ఏంటి, ఎంత నూనె వేసేస్తున్నామని. కూరగాయలు అసలు మగాళ్ళని వంటగదుల్లోకి రానివ్వకూడదు ఆడవాళ్ళు వంట చేసేటప్పుడు, అందుకే రానివ్వరు. కూరగాయలు ఎక్కువ కోసేస్తున్నాడని డైవర్స్ ఇచ్చేసాడు ఇంకొకడు. ఇవన్నిటికీ కారణం పితృదోషాలు. అంతేగాని ఇంట్లో వాళ్ళు వెళ్ళిపోయారా, లేచిపోయారా, పెద్దోళ్ళు పారిపోయారా, కొత్త కొత్త కథలన్నీ కూడా అల్లేసి కపట బ్రాహ్మణ కపట జ్యోతిష్కుల కపట మంత్రగాళ్ళు చెప్పేవి కాదు. ఇంట్లో కూరగాయలు నూనె ఎక్కువ వాడుతున్నారని, వాళ్ళ అమ్మకి డబ్బులు పంపించారని, భర్తకు తెలియకుండా మెయిల్ అడ్రస్లు మా టపటప కొన్నవన్నీ మార్చేయడం, డిస్మిస్ చేసేయడం, ఇలాంటివన్నీ కూడా ఇవన్నీ పితృదోషాలే. దొంగ నాటకాలు సంసారాల్లో ఇవన్నీ పితృదోషాలే. ఇవే కాదు కేవలం సంతానం పుట్టకపోవడం ఇవన్నీ కాదు, భర్త మాట భార్య వినకపోవడం, భార్య మాట భర్తకు వినకపోవడం, ఇవన్నీ కూడా. అయితే మరి ఏమండి మాకు ఏమన్నా కన్యా రాశి వాళ్ళకైనా అండి, మిగతా రాశి వాళ్ళకున్నా లేవండి అండి. ఒక మహాతల్లి ఫోన్ చేసింది నాకు, కమిషనర్ పెళ్ళానండి నేను, కన్యారాశి, ఏమన్నా కన్యారాశి వాళ్ళు మేము మంచివాళ్ళు కాదా అండి అని. ఏమైపోయావమ్మా కమిషనర్ పెళ్ళాం, ఫోన్ చేసావు మరి ఏమైపోయావు? నేను ఎవరో మీకు తెలియదండి. దాని ఆమె ఆమె మొహానికి ఆమెకు ఒక పని మనిషి, ఆ పని మనిషికి ఆత్మహత్య చేసేసుకోబోయిందంట. నేను చెప్పే మంచి వాక్యాలు చెప్తుంటే, అక్రమ సంబంధాలు ఉంటే వదిలేసుకోండి అమ్మా, తర్వాత భార్యాభర్తలంతా కూడా కలిసి ఉండండి అమ్మా చక్కగా నాయనలరా మగాళ్ళు అని చెప్తే బిల్డప్, మాకు తెలియదు మరి. కాబట్టి ఇటువంటివన్నీ పిచ్చి వేషాలన్నీ వేయొద్దు. ఇవన్నీ కూడా వేసి ఒక వీడియో చూస్తున్నప్పుడు ఆవేశం వచ్చేస్తుంది అనుకో, మీకు పితృదోషమే. అంటే బాగుపడే లక్షణాలు లేనటువంటివన్నీ కూడా పితృదోషాలు అదనమాట అది. కాబట్టి కన్యారాశి వాళ్ళకి శని ఇలా చూసేస్తున్నాడు ఏకంగా జన్మరాశిని. అండ్ వ్యయ స్థితిలో కేతువు, పితృదోషం కాకపోతే ఏంటిది? పిండ మీ పితృదేవతలు మరి ఆకలితో తాపం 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 అంటూ ఉన్నారు వాళ్ళు, ప్రేతాత్మలు అయిపోయారు. మరి పట్టుకొని పట్టుకోకపోతే ఎట్లా మీకు? కల్లోకి రాకపోతే ఎట్లా మీకు?
ఇవన్నీ కూడా అంటే మీ అమ్మకి బతుకున్నప్పుడు తిండి పెట్టండి, మీ నాన్నకి తిండి పెట్టండి అంటే అది తప్పు. మీ మాస్టర్లు చిన్నప్పుడు విద్య నేర్పినటువంటి వాళ్ళకి రుణం తీర్చుకోండి అంటే తప్పు. శుభ్రంగా చక్కగా పార్టీలకు వెళ్ళు, పబ్బులకి వెళ్ళు, బాగా ఎంజాయ్ చేయంటే అది ఇది. గుళ్ళు ఏ దేవాలయానికి ఏ దేవాలయానికి వెళ్ళినా కూడా పితృదోషాలు పోవు. ఏ కర్ణాటక పూజారులు చేత చేయించుకున్నా, ఏ గోకర్ణం వెళ్ళినా, ఏ ఈ ఈ యొక్క నాసికా త్రయంబకేశ్వరం వెళ్ళి చేయించుకున్నా కూడా మీకు పితృదోషాలు పోవు, అందులో డౌట్ లేదు. ఒకటే ఒక మార్గం ద్వారా పోతుంది, అది గురువు అనుగ్రహం వల్ల పోతుంది. దైవానుగ్రహం కూడా కాదు మళ్ళా, అది కూడా క్లియర్గా చెప్తున్నాను. ఆ గురువే జగద్గురువు అయినటువంటి ఆదిశంకరాచార్యులు వారు వారు చెప్పినట్టు విధంగా మీరు చక్కగా పేద ప్రజలకి సేవ చేసుకోవాలి, అనాథ పిల్లలకి సేవ చేసుకోవాలి, సాధువులకి సేవ చేసుకోవాలి. ఇది ఇది తప్ప అండి ఎవరికైనా అందరికీ అర్థమయ్యేదే, కానీ మనం చెయ్యం, అదే విచిత్రం. మన పిల్లలు అనవసరమైన ఖర్చులకు అడిగితే ఐదు వేల రూపాయలు పదివేల రూపాయలు ఇస్తాం, అనాథ పిల్లోడు ఇస్తే రూపాయి ఇవ్వడానికి ఏడుస్తాం. మేము చేస్తామండి, సహాయాలు చేస్తాం, ప్రతి ఒక్కడు చెప్తాడు కోతలు. ఎప్పుడు జన్మలో ఒకసారి చేస్తే కాదు, జన్మలో ఒకసారి భోజనం చేస్తున్నాను, డైలీ చేయాలి. మన ధర్మశాస్త్రం చెప్తుంది టెన్ పర్సెంట్ చేయాలని. కాబట్టి ఈ రకంగా ఈ యొక్క కన్యా రాశి వారికి పితృదోషాలు డౌట్ క్లాస్గా ఉన్నాయి. అండ్ మీకు ఒక్క రూపాయి ఖర్చు అక్కర్లేకుండా మేము పరిష్కార మార్గాలు చెప్తున్నాం చక్కగా, అవి తెలుసుకోవాలా. అవి దానికోసం మీరు రాత్రి పదిన్నరకి చక్కగా మగాళ్ళేమో కొంతమంది మందు కొడుతూ మెసేజ్లు పెట్టారు, నేను అన్నా మీ ఫ్రెండా? సో డిసిప్లిన్డ్గా చక్కగా ఓ పద్ధతిలో ఫోన్లు కొడితే మీరు కామన్ సెన్స్తో ఆలోచించండి. అందరూ ఫోన్లు కొడితే ఎన్ని ఫోన్లు ఎత్తుతాం, ఎత్తలేం కదా. నువ్వు చేస్తూ ఉంటావు, ఇంకోళ్ళు వేరే కొడుతూ ఉంటారు. అసలే నాన్ కమర్షియల్ బేసిస్తో చేసేది. అందుకని మీరు ఏం చేయాలా, వాట్సాప్లో పెట్టుకోవాలా. మా ఫోన్లు పోతున్నాయి, మీ వాట్సాప్లో నిండిపోయి ఫోన్లు పోతాయి, హ్యాంగ్ అయిపోతాయి. ఏమన్నా మేమన్నా రూపాయి తీసుకుంటున్నాం ఎవరి దగ్గరన్నా? కాబట్టి జాగ్రత్తగా ఈ యొక్క డీటెయిల్స్ పెట్టుకుంటే కేవలం రోజులో ఒకళ్ళకో ఇద్దరికో లేదా ఇద్దరికో ముగ్గురికో చెప్పడానికి సాధ్యం అవుతుంది. సాధ్యాసాధ్యాలు చెప్పాలి, పేషెంట్స్ ఉండాలి. ఈ లోపల మీకు చెప్పించుకునే ఇంట్రెస్టే పోద్ది అనమాట. పోయి కపట బ్రాహ్మణ కపట జ్యోతిష్కుల నోట్లో పడిపోతారనమాట, వాళ్ళ కబ్జాల్లో పడిపోతారు. తెలుసుకోండి జాగ్రత్తగా. ఈ విధంగా వ్యక్తిగత జాతకాలు మనం తప్పకుండా మనం చూసి ఈ పరి ఈ ఈ యొక్క పితృదోషాల నుంచి మిమ్మల్ని తప్పిద్దాం. తప్పకుండా ఆ జగద్గురు ఆదిశంకరాచార్యులు వారి యొక్క అనుగ్రహం పొందుదాం. శుభమస్తు.